మీకే తెలియకుండా క్యాన్సర్ మీ బాడీలో ఉంటే అది మీ నిద్రలోనే తగ్గిపోయే ఛాన్స్ ఉంది తెలుసా? ఎలా అంటే ఇప్పుడు మనం పడుకుంటాం కదా, మనం పడుకున్నాం కదా అని చెప్పి మన బాడీలో పార్ట్స్ అన్ని ఏం పడుకుని పోవు. మనం పడుకోగానే మన బాడీ బాడీ అంతా క్లీన్ చేస్తుంది. అంటే లోపల లివర్, లంగ్స్, హార్ట్ ప్రతి అవయవాన్ని పినాయిలేసి క్లీన్ చేసిద్ది. ఇది క్లీన్ చేశాక ఇన్ కేసు క్యాన్సర్ సెల్స్ లాంటివి ఏమైనా కనిపిస్తే దాన్ని కూడా క్లీన్ చేయడానికి వెళ్ళిపోద్ది. అయితే ఇలా ఎప్పుడు ఫస్ట్ స్టేజ్ లో అలా నిద్రలోకి వెళ్తూ ఉంటాం, కొంచెం బిర్యానీ వాసన వచ్చినా లెగిసిపోతాం. సెకండ్ స్టేజ్ లో కొంచెం డీప్ స్లీప్ లోకి వెళ్తూ ఉంటాం, బిర్యానీ స్మెల్ వచ్చి రానట్టుగా ఉంటది. Third stage final stage deep sleep లో ఉంటాం, బిర్యానీ ముక్కులో పెట్టినా లేక. డీప్ స్లీప్ లో ఉన్నప్పుడే మన బాడీ పనికిమాలోడు ఎప్పుడైనా పడుకొని చచ్చాడు అని చెప్పి చాటా చిపురు పట్టుకుని క్లీనింగ్ కి వెళ్తుంది. నేను చెప్పిన ప్రతి stage almost ninety ninety minutes అవుతూ వెళ్తుంది ఒక్కో స్టేజ్. ఆ క్లీన్ చేసేంత టైం బేసిక్ ఇవ్వం. కరెక్ట్ గా పడుకునే ముందు పది పదకొండు పన్నెండు అప్పుడు తింటాం. తిన్నది ఇప్పుడు అరిగించాలిగా, ఇంకా మన బాడీ ఏమో ఇప్పుడు తిని సచ్చేది తర్వాత ఇప్పుడు దీన్ని అరగొట్టాలని చెప్పి క్లీనింగ్ అంతా ఆపేసి అరిగించడం స్టార్ట్ చేసిద్ది. అరిగేలోపు తెల్లారిపోయింది, మన బాడీ షెడ్కి వెళ్ళిపోద్ది. సో చెప్పేది ఏం లేదు, తొందరగా తిని పడుకోండి. ఇప్పుడు ఓ మేల్కొని.